మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా వార్ 2కి సంబంధించినటువంటి ఒక చిన్న టీజర్ అయితే రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ దీని గురించి అప్డేట్ ఆల్రెడీ హృతిక్ రోషన్ గారు ఇండైరెక్ట్గా ఇవ్వడం, తారక్ గారు దానికి రిప్లై ఇవ్వడం, ఇవన్నీ గత 2-3 రోజులుగా చూశారు, హడావిడి పడ్డారు. ఓకే, now what happened, చాలామంది ఈ సినిమా గ్రాఫిక్స్ మీద ఒక విషయం చెప్పాలంటే పడి ఏడుస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే చాలామందికి ఈ యూనివర్స్ తెలియదు. అంటే ఈ జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్ ఫస్ట్ సినిమా అని ఆ కోణంలో వీళ్ళందరూ వెళ్ళి ఫస్ట్ టైం ఏదో జరుగుతుంది అని చూస్తున్నారే తప్పితే అసలు ఇది ఒక యూనివర్స్. మీకు తెలిస్తే 2012లో ఏక్తా టైగర్, ఆ తర్వాత టైగర్ జిందా హై, సేమ్ అదే దాని సీక్వెల్, అండ్ దాని తర్వాత వార్, ఇదంతా 2012 maybe some around 14, 19, 17, 19 అప్పుడే కొంచెం గ్యాప్ తీసుకొని 2023లో మన పఠాన్ సినిమా వచ్చింది. And as well as Tiger 3 కూడా వచ్చింది. టైగర్ 3 ఏక్తా టైగర్, టైగర్ జిందా హైకి సీక్వెల్, కత్రినా కైఫ్ అండ్ సల్మాన్. ఆ తర్వాత ఇప్పుడు వార్ 2 2025. ఇదే 2025లో ఆల్ఫా అని ఇంకో సినిమా ఉంది. దాంట్లో ఆలియా భట్, షార్వారి అంటే మీకు ముంజియా అనే సినిమా వచ్చింది, దాంట్లో ఉంటుంది. వీళ్ళిద్దరు పవర్ఫుల్ లేడీస్. దీంట్లో మన బాబీ డియోల్ కూడా ఉన్నాడు. And at the same time దీని గురించి ఎందుకు చెప్పాను అంటే ఎన్టీఆర్ది చిన్న క్యామియో కూడా ఉంది. అలాగే నెక్స్ట్ ఇంకెప్పటికో పఠాన్ 2 వస్తుంది. అయితే వార్ 1కి వార్ 2కి ఎలాగైతే సంబంధం లేదో, కాకపోతే పఠాన్ 2కి పఠాన్ 3కి అయితే సంబంధం ఉంటుంది. ఇట్లా ఇది ఒక స్పై యూనివర్స్, వీళ్ళందరూ కూడా రా ఏజెంట్స్. అండ్ ఒకటి మాత్రం ఒప్పుకొని తీరాలి, కొంచెం మితిమీరిన అతి అయితే ఉంటుంది 100%. అది ఫస్ట్ నుంచి అలాగే వస్తుంది ఈ సిరీస్. మీరు ఎలాగైతే అమృతంకి అలవాటు పడి దాన్ని ఒకలా చూశారో, సిఐడి నాకు అలవాటు పడి ఒకలా చూశారో, హిట్ సిరీస్కి అలవాటు పడి ఒకలా చూస్తున్నారు, సేమ్ ఇది కూడా ఒక సిరీసే. ఫస్ట్ టైం జూనియర్ ఎన్టీఆర్ అక్కడికి వెళ్ళాడు కాబట్టి చాలామంది కొత్తగా వింతగా ఇది ఏందో అన్నట్టు చూస్తున్నారు. చాలామంది కామెంట్లు చేస్తున్నారు, ఇట్లా కొడితే అదేదో ఎగిరిపోవడాలు, ఇవన్నీ వినయ విధేయ రామ, బాలయ్య గారి సినిమాలు తొడగొడితే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోవడాలు, ఇట్లా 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 కంపేర్ చేస్తున్నారు. Nothing like that. ఇది ఫస్ట్ నుంచి ఉన్న అతే. అంతెందుకు పఠాన్ సినిమాలో జాన్ అబ్రహం ఉన్నాడు, ఆ ట్రక్ మీద వెళ్తా హెలికాప్టర్లని చేత్తో లాగి దానికి బిగిస్తాడు. సి సంథింగ్ అంటే కొన్ని సూపర్ హీరోయిక్ పవర్స్ ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఉంటారు, సూపర్ హీరోస్కి ఇస్తారు, లైక్ క్రిష్ లాగా. అఫ్ కోర్స్ వాళ్ళు ఏదైనా పర్ఫామ్ చేయొచ్చు, కానీ నార్మల్ పర్సన్స్ కొన్ని కొన్ని పర్ఫామ్ చేయలేరు. అలాంటివి పర్ఫామ్ చేసినప్పుడే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఆ విమర్శలు ప్రతి విమర్శలు అన్నీ కూడా డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు చెప్తారు కాబట్టి చేస్తారు. కానీ ఇది ఆల్రెడీ ఆ యూనివర్స్ అలాగే అలవాటు అయ్యింది ఎప్పటి నుంచో, not only now.
సో ఇంకా ఇంకా ఉన్నాయి దీని సిరీస్లో బోల్డ్ అన్ని. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే మీకు చెప్పాలంటే ఇంగ్లీష్లో మీరు హాలీవుడ్ సినిమాలు బాగా చూస్తుంటే అవెంజర్స్ అందరికీ తెలిసిందే. అవెంజర్స్లో అందరూ ఉంటారు కదా సూపర్ హీరోస్ అంతా, దీంట్లో కూడా ఈ రా టైప్ హీరోస్ అందరూ ఉంటారు. అండ్ నెక్స్ట్ కథ గురించి కూడా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ టీజర్లో చెప్పేశారు. You are the మంచి రాలో నువ్వు ఒక మంచి ఏజెంట్వి, కానీ ఇప్పుడు కాదు ఒకప్పుడు. సేమ్ పఠాన్ స్టోరీయే. హృతిక్ రోషన్ మంచి రా ఆఫీసర్, కాకపోతే ఏదో చిన్న విషయం జరిగి విభేదాలు వచ్చి వీళ్ళ చేత సస్పెండ్ కాబడ్డమో లేకపోతే పూర్తిగా డిస్మిస్ కాబడ్డమో జరుగుద్ది. ఆ పగ ప్రతీకారాలు పెంచుకొని నిన్ను సర్వనాశనం చేసేస్తాను నేనని దిగుతాడు. అలా హీరోకి హృతిక్ రోషన్కి ఒక ఫైట్. ఇక విన్యాసాల గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రైళ్లను కూడా ఇట్లా పట్టుకొని తిప్పేస్తారు, విమానాల్ని పట్టుకొని తిప్పేస్తారు, పెద్ద పెద్ద బిల్డింగ్లను కూడా గుద్ది మరీ అదేంటిది భూకంపం కంటే అతి తీవ్రంగా గాయపరిచేలాగా పడగొట్టగలరు. అండ్ గట్టిగా అడుగేస్తే అసలు భూకంపం రిక్టర్ స్కేల్ మీద 9, 10 వచ్చినా కూడా పగలనంత భూమి పగులుద్ది మీకు. ఇంతే, ఇట్లాంటివన్నీ కామన్ ఉంటాయి. ఈ సినిమాలో మొదటి నుంచి అది అలవాటు చేశారు, అలాగే చూడండి. అండ్ ఇకపోతే హీరో ప్లస్ విలన్ చాలామందికి డైజెస్ట్ అవ్వట్లేదు. ఏంటంటే హృతిక్ రోషన్నే నేను ఎందుకు విలన్గా చూడాలి, జూనియర్ ఎన్టీఆర్ని మేము ఎందుకు హీరోగా చూడాలి? అండ్ ఇక్కడ విలన్ రోల్కి ఎక్కువ స్కోప్ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు అలా పెట్టడం జరుగుద్ది. అది మనం ఆల్రెడీ ధూమ్లో అమీర్ ఖాన్ చేసినప్పుడు మీకు బాగా గుర్తుంటాయి. విలన్ రోల్కి ఎక్కువ స్కోప్ ఉంటే చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ అయితే కొంచెం బరువైన రోల్ని పోషించగలడు అనుకుంటే ఎక్కువ I mean scope ఉంటే ఇచ్చేస్తారు. ఇంకోటి చెప్పనా, హీరోయిన్ కూడా విలన్కే ఉంది ఇక్కడ, కియారా అద్వానీ. ఇప్పుడు మనం హీరోగా అనుకున్నటువంటి టీజర్లో హీరోకి హీరోయిన్ లేదు. అంటే మన పక్కన హీరోయిన్ ఉంటేనే మనం హీరో అని అనిపించుకోవాల్సిన అవసరం లేదు, అది తర్వాత సంగతి. కాకపోతే ఇక్కడ జరిగింది ఇది. హైట్ విషయంలోనూ కూడా తారక్ హైట్కి ఇతని హైట్కి వ్యత్యాసం లేదు అని చాలామంది అంటున్నారు. అఫ్ కోర్స్ ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఒక డైరెక్టర్లు అంతంత భారీ బడ్జెట్ పెట్టి అన్ని కోట్ల వసూలని ఆశించి ఒక సినిమా తీశారు అంటే ఏదో సంథింగ్ ఉండొచ్చు. మోస్ట్లీ జూనియర్ ఎన్టీఆర్ని విలన్గా పెడతారేమో అని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ జైలవకుశాలో ఆయన నెగిటివ్ షేడ్స్ చేయడం జరిగింది, అది బాగా పండింది కూడా. జైలవకుశాలో రావణ క్యారెక్టరే హైలైట్ ఇంకా చెప్పాలి అంటే. సో నవరసాలు ఈజీగా చేయగలడు. హృతిక్ రోషన్ అప్పటిదాకా హీరోగా చూసిన వాళ్ళు ఎందుకో డైజెస్ట్ అవ్వరు. బట్ ఇక్కడ వీళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేశారు. ఇప్పుడు జాన్ అబ్రహం ఉన్నాడు పఠాన్లో, తను ఆల్రెడీ విలన్గా చాలాసార్లు చూసాం కాబట్టి మనకు పెద్దగా అనిపించలే. ఇట్లాంటివన్నీ వీళ్ళు చేస్తున్నప్పుడు and Tiger 3 obviously. And హీరోయిన్ని ఎప్పుడైతే ఒక హీరోకి అటాచ్ చేస్తారో అతని క్యారెక్టర్ మీదనే డిపెండ్ అయ్యి సినిమా అంతా రన్ అవుతుంది అనేది బ్లైండ్గా ఫిక్స్ అయిపోండి. Because కొంచెం ఆ గ్లామరస్ రోల్ అంటే తన కెమెరా అపియరెన్స్ తన స్కోప్ ఎక్కువ ఉంటేనే హీరోయిన్ అటు అటాచ్ చేస్తారు. ఇప్పుడు ఇట్లా వచ్చి అట్లా వెళ్ళేదానికి ఇటు అటాచ్ చేయరు. ఇంతే, ఇంత మించి ఇంకేం చెప్పలేము. ఇంకొకటి చెప్పనా, ట్రిపుల్ ఆర్లో కూడా ఈవెన్ హీరోయిన్ రామ్కే ఉండింది, కానీ ఇక్కడ ఎక్కువ స్కోప్ ఎన్టీఆర్తో ట్రావెల్ అవుతుంది కాబట్టి ఇతని ద్వారా వచ్చి అక్కడ రామ్ని కలిసింది రెండు రెండు సార్లే. ఓసారి జాగ్రత్తగా వెళ్ళు అని, thanks వచ్చినందుకు సంతోషంగా ఉంది అని, అంతే. తర్వాత ఈవిడ ట్రావెల్ అంతా కూడా ఆ సైడ్ హీరోతోనే అయ్యింది, అంటే తనకు కొంచెం ఎక్కువ స్కోప్ ఉంది. ఇట్లాంటివి అంటిస్తూ ఉంటారు. సో ఇప్పుడు దీన్ని ఇండైరెక్ట్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వార్ 2 సినిమాలో చాలామంది డిసప్పాయింట్ అయినప్పటికీ కూడా హృతిక్ రోషన్ నిడివి ఎక్కువగా ఉంటుంది అని మాత్రం గుర్తుంచుకోండి. Thank you so much.